పాయం సత్యనారాయణ, గోండ్వాన సంక్షేమ పరిషత్తు telangana రాష్ట్ర అధ్యక్షులు. రేపు 27న జరగబోయే mlc పట్టభద్రుల mlc ఎన్నికలలో మరి యొక్క ఈ ప్రాంతంలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాలో మరి చూసుకుంటే ఖమ్మం, వరంగల్లో మరి ఆదివాసీ జనాభా ఉన్నారు. అలాగనే ఆదివాసీ పట్టభద్రులు కూడా ఉన్నారు. కాబట్టి ఈసారి ఎన్నికలలో, ఈ యొక్క ఉప ఎన్నికలలో మరి గోండ్వాన దండకారణ్య పార్టీ తరపు నుండి కోడి వెంకటేశ్వర్లు విద్యావంతుడు, అలాగనే లాయర్ కూడా, ఆ యొక్క ఆ పార్టీ నుండి మరి పోటీ చేస్తున్న వ్యక్తికి ఈ ప్రాంతంలో నిరుద్యోగులు, పట్టభద్రులు, అలాగే ఆదివాసీ మేధావులు మరి మద్దతు తెలపాలని, అలాగనే వారి యొక్క సీరియల్ నెంబర్ 14, ఆ 14 ఎదురుగా 1 ప్రాధాన్యత ఓటు వేయాలని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఉప ఎన్నికల్లో మరి గతంలో బీఆర్ఎస్ తరపు నుండి మరి పోటీ చేసిన మరి పల్లా రాజేశ్వర్ రెడ్డి మరి ఈ ప్రాంతం ఎప్పుడు రాలేదు, ఆదివాసుల యొక్క బాగోలు ఎప్పుడు పట్టించుకోలేదు. కాబట్టి ఈసారి మరి ఆదివాసీ పార్టీ దండకారణ్య పార్టీ నుండి, గోండ్వాన దండకారణ్య పార్టీ నుండి ఒక ఏకైక ఆదివాసీ వ్యక్తి నిలబడినందున ఒక ఆదివాసులందరూ పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలని మేము కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
పాయం సత్యనారాయణ, గోండ్వాన సంక్షేమ పరిషత్తు telangana రాష్ట్ర అధ్యక్షులు. రేపు 27న జరగబోయే mlc పట్టభద్రుల mlc ఎన్నికలలో మరి యొక్క ఈ ప్రాంతంలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాలో మరి చూసుకుంటే ఖమ్మం, వరంగల్లో మరి ఆదివాసీ జనాభా ఉన్నారు. అలాగనే ఆదివాసీ పట్టభద్రులు కూడా ఉన్నారు. కాబట్టి ఈసారి ఎన్నికలలో, ఈ యొక్క ఉప ఎన్నికలలో మరి గోండ్వాన దండకారణ్య పార్టీ తరపు నుండి కోడి వెంకటేశ్వర్లు విద్యావంతుడు, అలాగనే లాయర్ కూడా, ఆ యొక్క ఆ పార్టీ నుండి మరి పోటీ చేస్తున్న వ్యక్తికి ఈ ప్రాంతంలో నిరుద్యోగులు, పట్టభద్రులు, అలాగే ఆదివాసీ మేధావులు మరి మద్దతు తెలపాలని, అలాగనే వారి యొక్క సీరియల్ నెంబర్ 14, ఆ 14 ఎదురుగా 1 ప్రాధాన్యత ఓటు వేయాలని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఉప ఎన్నికల్లో మరి గతంలో బీఆర్ఎస్ తరపు నుండి మరి పోటీ చేసిన మరి పల్లా రాజేశ్వర్ రెడ్డి మరి ఈ ప్రాంతం ఎప్పుడు రాలేదు, ఆదివాసుల యొక్క బాగోలు ఎప్పుడు పట్టించుకోలేదు. కాబట్టి ఈసారి మరి ఆదివాసీ పార్టీ దండకారణ్య పార్టీ నుండి, గోండ్వాన దండకారణ్య పార్టీ నుండి ఒక ఏకైక ఆదివాసీ వ్యక్తి నిలబడినందున ఒక ఆదివాసులందరూ పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలని మేము కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
పాయం సత్యనారాయణ, గోండ్వాన సంక్షేమ పరిషత్తు telangana రాష్ట్ర అధ్యక్షులు.
రేపు 27న జరగబోయే mlc పట్టభద్రుల mlc ఎన్నికలలో మరి యొక్క ఈ ప్రాంతంలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాలో మరి చూసుకుంటే ఖమ్మం, వరంగల్లో మరి ఆదివాసీ జనాభా ఉన్నారు. అలాగనే ఆదివాసీ పట్టభద్రులు కూడా ఉన్నారు. కాబట్టి ఈసారి ఎన్నికలలో, ఈ యొక్క ఉప ఎన్నికలలో మరి గోండ్వాన దండకారణ్య పార్టీ తరఫున.